సరదాగా సాయంత్రం వరకు మాతో పాటు కలిసి పనిచేసిన మనిషి పొద్దున్నే లేడంటే నిజంగా నమ్మలేని విషయం. చాలా మంచోడు, అందరినీ సరదాగా నవ్వించేవాడు. వయసు ఉంటుంది ఒక యాభై ఐదు నుంచి అరవై మధ్యలో ఉంటుంది. చాలా బాగా ఉండేవాడు అందరితో కలిసిమెలిసి, అంటే సరదాగా ఉంటే అతను ఉన్నంతసేపు సరదాగా నవ్వించేవాడు. సాయంత్రం డ్యూటీ అయిపోయింది, అందరం ఇంటికి వెళ్ళిపోయాము. మార్నింగ్ అయితే గ్రూప్లో మెసేజ్ పెట్టారు, అంటే పెడుతున్నారు గ్రూప్లో మెసేజ్. అర్థం కాలేదు, వాళ్ళు అరబ్బీలో పెడుతున్నారు. ఆయన అరబ్బీ అతను, మసరి అంటే ఈజిప్ట్ దేశానికి చెందిన అతను, మాతో పాటు కలిసి డ్రైవర్గా పనిచేస్తాడు. గ్రూప్లో మెసేజ్లు పెడుతున్నారు. ఏందని ట్రాన్స్లేషన్ చూసి చూస్తే ఆయన పేరు ఫరూక్. ఇలా ఫరూక్ ఆత్మకు శాంతి కలుగ్గాక అని మెసేజ్ పెడుతున్నారు. ఏందని ఆశ్చర్యంతో తెలిసిన అతనికి ఫోన్ కొట్టాను. కొడితే నిజమే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు అని చెప్పారు. చూడండి, సాయంత్రం వరకు మాతో లాస్ట్ మూమెంట్ లాస్ట్లో కూడా సరదాగా మాట్లాడాడు. అతని దగ్గర కూడా ఇలాంటి బ్యాగ్ ఒకటి ఉంటుంది. ఆ బ్యాగ్ జిప్పులు అలా ఇలా తీసి దాని గురించి కొంచెం సరదాగా మాట్లాడి ఇంక అందరం డ్యూటీ అయిపోయిన తర్వాత పనిచేసి బయలుదేరి వెళ్ళిపోయాము ఇంటికి. ఊరాళ్ళు ఇలా జరిగిపోయింది అంతే. మనిషి ఎప్పుడు ఏం జరుగుద్ది ఏం చెప్పలేం కదా. ఇప్పుడున్న మనిషి ఇంకాసేపట్లో ఉండడు, సాయంత్రం ఉన్న మనిషి పొద్దున్నే ఉండడు. అంతే, ఉన్నంతసేపే మనిషి. తర్వాత అతనికి అంతే రాసిపెట్టింది ఈ దునియాలో దేవుడు, అంతవరకు రాసిపెట్టాడు. మంచోడు, సరదాగా ఉండేవాడు అందరితో, చాలా సరదాగా ఉండేవాడు. అంతే. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతి కలాలని కోరుకుంటున్నాను. అంతే కదా, ఎప్పుడు ఏం జరుగుద్ది దేవుడు తెలియదు చెప్పు. అందుకే ఈ కోపాలు తాపాలు ఇవన్నీ కొంచెం వదిలేసి మనుషులు మనుషులు దగ్గరగా ఉండాలి ఉన్న రోజులు అంతే. అంతే కదా, అంతే. ఎప్పుడు ఏం జరుగుద్ది దేవుడికి తెలియదు. దేవుడు ఎప్పుడు ఎవరిని తీసుకొని పోతాడో ఏం జరుగుద్దో ఎవరికి తెలియదు చెప్పండి. ఏదేమైనా మాతో కాడు మా నేనైతే ఒక రెండు సంవత్సరాల నుంచి కంపెనీలో ఉన్నాను. నేను వచ్చినప్పుడు ఆయన కొంచెం ముందే నాలుగేళ్ళ నుంచి చేస్తున్నాడు కంపెనీ, నాలుగైదేళ్ళ నుంచి. చాలా సరదాగా ఉండేవాడు. ఒకవేళ అప్పుడు మాకు ఒక టైంలో ఏదన్నా అవసరం ఉన్నా కూడా డబ్బులు అంటే ఒక్కోసారి మాకేమవుతుందంటే డబ్బులు అయిపోతుంది ఒక్కోసారి మా దగ్గర. అటు చిల్లర ఖర్చులకు ఆయన అడిగినా కూడా ఎప్పుడు కూడా కాదనేవాడు కాదు, పాపం ఇచ్చేసేవాడు. మళ్ళీ జీతం వచ్చిన తర్వాత తిరిగి ఇచ్చేవాళ్ళం. ప్రతి ఒక్కరికి సాయం చేసేవాడు, మంచోడు వ్యక్తి,
నువ్వంటే నవ్వు, నేనంటే నువ్వు, నువ్వంటూ.
చాలా మంచోడు వ్యక్తి, అంతే.